Hi hello everyone, welcome to Uppada Weavers. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ వచ్చి ఉప్పాడ కాటన్ సారీస్ అండి, ప్రింటెడ్ సారీస్, అవసరం కలెక్షన్ అండి. ఇది ఇది మనకు వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుందండి. మనకి ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు, బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండ్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. దీని వచ్చి లిమిటెడ్ స్టాక్ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ సారీస్ అండి, hundred percent Uppada cotton saris printed అండి. ఇది హాసమ్ కలెక్షన్. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండ్ లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. అండ్ ఆఫర్స్ వచ్చి మనకి ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. అప్డేట్ న్యూ వెర్షన్ అంతా వస్తుందండి. ఈ కలెక్షన్ మన దగ్గర తప్ప ఇంకెక్కడ అయితే ఉండదండి. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా కలెక్షన్, అవసరం కలెక్షన్ చూడండి చూడండి మీరే కనుక చూస్తున్నారు. Just six fifty rupees ma'am. Actually ఇది వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు, బట్ ఈరోజు మనం ఇచ్చే price six fifty, only six fifty. And blouse కూడా అవసరం సిల్వర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇంకా కలెక్షన్ చూడండి ఒకసారి, మీరే చూస్తున్నారు కదా, చూడండి ఇంకా చూడండి. హాయ్. అండ్ మీకు వేరే కలెక్షన్ కావాలంటే కనుక మన ఛానల్లో మీకు డిస్క్రిప్షన్లో మనకి ఇది మీకు వాట్సాప్ లింక్ ఇస్తాను. Please join the group. అయినా ఉప్పాడ పట్టు సారీస్ కావాలన్నా, పెళ్ళిళ్ళు కావాలన్నా, అప్పుడు అసలు సంక్రాంతి సేల్, సో కావాలనుకుంటే మళ్ళీ అవకాశం ఉండదు. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. అవసరం కలెక్షన్ అంతా మన దగ్గర నుంచి వెళ్తుంది. యాక్చువల్లీ మార్కెటింగ్ అంతా మనమే ఇస్తాం, బట్ మన డైరెక్ట్ మీకే కస్టమర్స్కి మనం చేరేలా చూస్తున్నాం. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, గ్రూప్ లింక్ ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఆర్డర్ చేసుకోండి సారీస్ కూడా అవసరం కలెక్షన్. మార్కెట్లో పన్నెండు వందల యాభై రూపాయలు అంటే మన దగ్గర వచ్చి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చి మన దగ్గర సొంత తయారీ అండి, ఇది సొంత తయారీ మగ్గాలపై చేసిందే sari. Hundred percent handloom, hundred percent cotton sari ఇది. ఇది వచ్చి హ్యాండెడ్ ప్రింటెడ్ సారీస్ అండి, అంతా హ్యాండెడ్ అండి. ఇది హ్యాండ్ వర్క్తో చేసేది. చూడొచ్చు మీరే. ఇంకా కలెక్షన్ ఇంకా మీకు వేరే కలెక్షన్ కూడా వస్తుంది. ఆసమ్ కలెక్షన్ అండి ఇది. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి ఇప్పుడే. మీకు ఎందుకంటే చెప్తున్నానంటే ఈ collection very very fastest model చూడొచ్చు. Pure hundred percent hundred percent cotton saris. ఈ మార్కెట్లో కొనాలంటే పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటే జస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి జస్ట్ వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సిఓడి అయితే ఆప్షన్ అయితే లేదండి. సో వెంటనే మీరు ఆర్డర్ చేసుకోండి. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ చేసి అడ్రస్ సారీ పిక్ పెడితే చాలు. అదే నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరే, ఫోన్పే గూగుల్ పే నెంబర్ కూడా. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. చూడండి ఎంత అందంగా ఉందో కలెక్షన్ కూడా. ఇంకా వేరే కలెక్షన్ కూడా. ఈ డిజైన్ అయితే ఆసమ్ డిజైన్ అండి. డిజైన్ అయితే ఇవి దగ్గర దగ్గర మనం వంద పీసుల వరకు సేల్ చేస్తాం జస్ట్ ఫ్యూ డేస్లో.
హండ్రెడ్ పర్సెంట్ అంత బాగుంటుందండి. ఒక్కరు కూడా రిమార్క్ అయితే లేదండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఎక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇచ్చే కలెక్షన్, మనం ఇచ్చే కలెక్షన్ ఎవ్వరు ఇవ్వలేరు. హండ్రెడ్ పర్సెంట్ చూస్తున్నారుగా ఎంత అందంగా ఉందో. పళ్ళు వచ్చి రిచ్గా వస్తుంది. సారీ డిజైనింగ్ ప్రింటెడ్ ప్యూర్ కాటన్లో ఈ రేటుకి అయితే ఎక్కడా దొరకదండి. ఒకసారి చూడండి, ఆరు వందల యాభై రూపాయలకి ప్యూర్ కాటన్ వచ్చి ప్రింటెడ్ సారీ వచ్చి ఒక ప్రింటెడ్ కాస్టే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో అలాంటిది మనం సొంత మగ్గాల మీద తయారు చేసి హ్యాండ్లూమ్ సారీస్ ఇస్తున్నాం. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కలెక్షన్ కూడా వస్తుంది చూడండి, అద్భుతమైన కలెక్షన్ చూడండి. బర్డ్స్ డిజైన్, ఈ ఎంత క్రేజ్ ఉన్న ఐటమ్ అండి ఇది. బర్డ్స్ అన్నది మన పన్నెండు వందల యాభై రూపాయల వరకు బయట సేల్ చేస్తున్నారు. బట్ మనం ఇచ్చే ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు free shipping and all over India ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ప్రింటెడ్ కూడా awesome printed pure cotton saris వచ్చి మినిమం కాటన్ సారీ అయితే మనకి వెయ్యి రూపాయలు పెట్టాలి ఇట్లాంటి హ్యాండ్లూమ్ కాటన్ కోసం. బట్ మనం ఆరు వందల యాభైకి ఇచ్చేస్తున్నామండి. ఆరు వందల యాభై with free shipping and printed saris, silver blouse. Minimum silver blouse దగ్గర దగ్గర వంద రూపాయలు వాల్యూ చేస్తుందండి హండ్రెడ్ పర్సెంట్గా. మరి చూడండి ఎంత తక్కువకి మనం ఇచ్చే ప్రైస్ ఇంకెవ్వరు ఇవ్వలేరు. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. లేట్ చేయకండి. Please subscribe channel. Thank you.